హర్యానాలో, కాశ్మీర్లో ఎగ్జిట్ పోల్స్ చాలా ప్రసిద్ధ సంస్థల యొక్క ఎగ్జిట్ పోల్స్ కూడా బోల్తా కొట్టాయి. హర్యానాలో చాలా ఎక్కువగా, ఎందుకంటే నాకు పేరు గుర్తు రావట్లేదు, ఒకే ఒక సంస్థ మాత్రం బీజేపీ గెలవచ్చు అని చెప్పింది. మిగిలిన వాళ్ళందరూ కా కాంగ్రెస్కు యాభై నుంచి అరవై వరకు ఇచ్చారు. ఆంధ్రప్రదేశ్లో చాలా పర్ఫెక్ట్గా చెప్పి సంఖ్యలు కూడా చెప్పినటువంటి కేకే సర్వే, కే కిరణ్, ఆయన కూడా చాలా ఎక్కువగా డెబ్భై ఐదు స్థానాలు వస్తాయని చెప్పారు. చాలా కారణాలు కూడా చెప్పారు. ఇవన్నీ కూడా అక్కడ విఫలమైనాయి. సరే, సర్వేలు ఎగ్జిట్ పోల్స్ విఫలమవడం పెద్ద పొరపాటు కాదు, కానీ దాని మీద ఇచ్చిన బిల్డప్. రెండోది, సర్వేల కంటే ఎగ్జిట్ పోల్స్ దగ్గరగా ఉంటాయని నాలాంటి వాళ్ళకు అందరికీ ఒక అభిప్రాయం బలంగా, అది కూడా నిజం కాదని మొన్న ఏపీలో తేలింది. ఇప్పుడు ఏపీలో ఆరా సర్వే, ఇప్పుడు అప్పుడు కేకే సర్వే నెగ్గింది. చాలామంది అప్పుడు చెప్పారు, నాతో కూడా అన్నారు, ఈ షీర్ ఛాన్స్ ఫ్యాక్టర్. ఈ సర్వేలు ఎగ్జిట్ పోల్స్లో ఎప్పుడు ఛాన్స్ ఫ్యాక్టర్ ఉంటుంది. అలాగే కొంచెం సంఖ్యాశాస్త్రం అంటారు కదా, న్యూమెరికల్స్తో ఆడుకోవటం కూడా ఉంటుంది. కొన్నిసార్లు అవి పండొచ్చు, వస్తే నామాయ పోతే ఇంకోటి అన్నట్టుగా ఈ కథ ఉంటుంది. అప్పుడు కూడా ఎలా సాధ్యమైందంటే ఏం లేదు, అది పక్కా క్యాల్కులేట్ చేయొచ్చు అని వాళ్ళు చెప్తారు నెగ్గినప్పుడు. అది చాలా పొరపాటు. ఈసారి నెగ్గింది ఇంకోసారి నెగ్గకపోవచ్చు, ఇంకోసారి నెగ్గకపోవచ్చు, తగలకపోవచ్చు అని కూడా అనేపాటి వాస్తవికత వాళ్లకు ఉండాలి. అప్పుడు నిజానికి లోక్సభ ఎన్నికల్లో కూడా బీజేపీకి వచ్చే సంఖ్యల గురించి చాలా ఎక్కువగా చెప్పి భంగపడి కొంతమంది ఛానల్స్లో ఏడ్చారు. ఆరా మస్తాన్ లాంటి వాళ్ళు అయితే కొంతకాలం అసలు కనిపించలేదు, మాతో చర్చల్లోంచి మధ్యలోనే వెళ్ళిపోయారు ఆయన ఛానల్స్లో నుంచి. ఇప్పుడు కేకే సర్వే తరఫున కిరణ్ మటుకు చాలా ఛానల్స్లో మాట్లాడుతున్నారు, ఇది జరగవచ్చు అని. కానీ ఒక వింత వాదన చేస్తున్నారు ఆయన, మేము ఎవరి తరఫున డబ్బులు తీసుకుని ఎవరి కోసమో చేయలేదు కదా, మా ఖర్చుతో మా అవసరం కొద్ది మా ఆసక్తి కొద్ది చేశాము, అందుకని మేము ఎవరికి జవాబు చెప్పక్కర్లేదు. ఒక ప్రక్రియ గురించి అయితే చెప్పాలి కదా. ఇప్పుడు యోగేంద్ర యాదవ్ ప్రముఖుడు, అప్పుడు మిగతా వాళ్ళందరూ తప్పు చెప్పినప్పుడు యోగేంద్ర యాదవ్ ఒక్కరు బీజేపీకి ఆధిక్యత రాదని చెప్తూ వచ్చారు స్పష్టంగా. మిగిలిన వాళ్ళు ఎందుకు పొరపాటు అయ్యారు, తను ఎందుకు చెప్పగలిగాను అన్న దాని మీద ఆయన చాలా కారణాలు చెప్పారు. ఇప్పుడు ఆయన కూడా దెబ్బతిన్నారు. బక్రా బర్కాదత్తో ఇంకా ఇతరులతో ఆయన మాట్లాడుతూ ఒప్పుకున్నారు, మేము దెబ్బతిన్నాము, జాట్ల గురించి మేము సరిగ్గా లెక్కేయలేదు, అలాగే క్షేత్రస్థాయి అంచనాలు కొన్ని తప్పాయి ఈ పద్ధతిలో, నేను ఒప్పుకోవడానికి ఏమి ఇబ్బంది లేదని ఆయన చెప్పడం, ఇది ఇలా ఒప్పుకోవడం అన్నది మీలో ఉన్న అసాధారణమైన సుగుణమైన పొగట్టం, ఇదంతా జరిగింది. కానీ వీటన్నిటిలో అసలు మిస్సింగ్ ఫ్యాక్టర్ ఏంటి అంటే ఒక అవకాశము, ఒక అంచనాతో లాగా బయలుదేరిన ఈ సర్వేలు ఎగ్జిట్ పోల్స్, ఒపీనియన్ పోల్స్ వీటిని దాదాపు శిలాక్షరాల్లాగా ఏవో జరిగి తీరుతాయి. ఇదే అనుభవం మనము రెండు వేల పంతొమ్మిదిలో లగడపాటి రాజగోపాల్కు ఎదురైనటువంటి పరిస్థితి కూడా మనం ఇప్పుడు గుర్తు చేసుకోవాలి. మనం ఎంత ఘోరంగా ఆయన రాత్రి జరుగు పొద్దున జరుగుతున్నాయంటే రాత్రి వచ్చారు. ఏమైంది అప్పుడు? అప్పుడు ఇప్పుడు ఎప్పుడైనా సరే బోలెడు గ్యాంబ్లింగ్, బోల్డ్ బెట్టింగ్ జరుగుతుంది. ఇప్పుడు కూడా కేకే చెప్పింది, కేకే సర్వే ఏపీలో నిజమైంది కాబట్టి హర్యానాలో కూడా నిజమవుతుందని నమ్మి చాలామంది పందాలు కట్టారంటున్నారు. మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ముందు ఈ పందాలు కట్టడం అనే వ్యసనానికి ఈ ఎన్నికల ఫలితాలు లేకపోతే సర్వేలు వీటిని ఆధారంగా చేసుకోవటం ముందు మానేయాలి. మీరు ఎలాగో పందాలు కట్టుకోండి ఏ విషయాల మీద, ప్రజలు పబ్లిక్ మూడ్ లేదా పబ్లిక్ ఇంట్రెస్ట్తో ముడిపడిన ఈ విషయంలో ఎందుకు అటువంటి ప్రయోగాలు చేసి అందరినీ కూడా కొంచెం పక్కదో పట్టించటం, ఈ సంస్థలు కూడా ఆ విషయంలో జాగ్రత్త పడాల్సి ఉంటుంది. ఇప్పుడు హర్యానాలో సూటిగా కనిపిస్తుంది కాబట్టి చాలామంది అన్నారు, కానీ నేను చెప్పాను కదా ఉదయం కూడా ఛానల్లో కూర్చొని కూడా వస్తుంది వస్తుంది అంటున్నారు. ఆరమస్తాను అలాగే అనేవాళ్ళు. మొన్న రెండు వేల ఇరవై నాలుగు అప్పుడు మేము ఛానల్లో కూర్చుంటే లేదు లేదు ఇంకా ఆ కట్టలు తీయాలి ఈ కట్టలు తీయాలి వస్తే కుదరదండి అది. ఆ మాట ప్రశాంత్ కిషోర్ చెప్పాడు. రాజకీయ పార్టీలు ఎలా ఉంటాయంటే రౌండ్స్ అయిపోతుంటే కూడా ఇంకా వస్తాయి అంటుంటారు. ప్రశాంత్ కిషోర్ కూడా దెబ్బతిన్నాడు. ఇప్పుడు ఆయనే పార్టీ పెడుతున్నారు చాలా మాట్లాడుతున్నారు. క్రెడిబిలిటీ పోవట్లే వీటన్నిటికీ. ఇప్పుడు ఆయనే పార్టీ పెట్టి అందులో మళ్ళీ కొంతమందిని ఆయన ఎందుకు పెట్టారు, ఎవరిని అంటున్నారు, ఒక ప్యాటర్న్ కనిపిస్తుంది. నేను దాని మీద ఇంకోసారి మాట్లాడతాను. కాబట్టి విశ్వసనీయత పూర్తిగా దెబ్బతినిపోయింది హర్యానాలో. ఇంకొకటేమో ఇదే కిరణ్ చెప్తున్నారు, ఏమని అంటే వాళ్ళ వాళ్ళ కొన్ని ఇష్ట ఇష్టాలు కొన్ని ప్రభావాలు అవి ఉండొచ్చు, మేము అలా చెప్పమని. కొంతమంది రాజకీయ కారణాల వల్ల ఆయన అతిగా పొగడదలుచుకున్న వాళ్ళు పొద్దున్నే ఆయన కూడా పొగడ్డం మొదలుపెట్టారు, తెలుగు బిడ్డవు కాబట్టి ఇలా నాకు కూడా ఇష్టమే, యంగ్ మ్యాన్ చేశారు, అది వేరే విషయం. కానీ ఈ అతిగా పొగడ్డాలు, తెలుగు బిడ్డ అవి ఇవి అని చెప్పడాలు ఇవన్నీ కొంచెం అవాస్తవమైనవి, అవి పక్షపాతాన్ని చూపిస్తాయి. వాటి వల్ల ఏం ఉపయోగం లేదు. ఎందుకైనా సరే విలువ తగ్గిపోతుంది ఆ మాట్లాడే వాళ్ళ విలువ కూడా. మమ్మల్ని కూడా కొంతమంది అంటారు వాళ్ళందరూ చెప్పారు మీరు చెప్పలేదు ఏంటని. నేను ఎప్పుడైనా మీకు ఒకసారి చూపిస్తాను నేను ఎంత తటస్థంగా మాట్లాడాను, అలాగే పాసిబిలిటీ ఉంది అని నేను ఎలా చెప్పానని. చంద్రబాబు గెలిస్తే ఎయిత్ వండర్ అని ఒక తెలుగుదేశం నాయకుడు చెప్పాడని నేను చెప్పాను, దాన్ని సబ్స్టాన్షియేట్ చేశాను నేను.
నిజంగా ఇన్ని ప్రతికూలతల మధ్యలో చంద్రబాబు గెలిస్తే అది నిజంగా ఎయిత్ వండర్ అని కూడా అందులో ఉంది. అవి చూడరు, ఎన్ని ఉన్నాయో నేను చెప్పలేను అట్లాంటివి వీడియోలు. ఎప్పుడైనా టైం ఉన్నప్పుడు నేను అవన్నీ నోట్ చేసి ఏంటంటే ఏం చెప్తాను చెప్తాను. ఎందుకంటే కొంతమందికి అదే పనిగా రాళ్ళు విసరడం ఆ కార్యక్రమంలో వాళ్ళు ఉంటారు. అసలు ఏం చెప్పామో కూడా వాళ్ళు వినరు, అనేస్తూ ఉంటారు. నన్ను వదిలే, ఈ విషయం వదిలేయండి. హర్యానా, జమ్మూ కాశ్మీర్, చాలామంది హర్యానాలో ఇవి భంగపడ్డాయి అనుకుంటున్నారు. జమ్మూ కాశ్మీర్లో కూడా హంగ్ అసెంబ్లీ వస్తుందని వీళ్ళందరూ దాదాపుగా చెప్పారు. హంగ్ అసెంబ్లీ వచ్చేస్తుంది, ఏదైనా జరగవచ్చు, ఐదుగురు నామినేటెడ్ సభ్యులతో కలిసి బీజేపీ రావచ్చు, ఈ పద్ధతిలో జరిగింది ఆ ప్రచారం. బీజేపీ కూడా చెప్తూ వచ్చింది అట్లా. ఇప్పుడు ఏమైంది? జరగలేదు. కాబట్టి ఈసారి ఎన్నికల్లో కాంగ్రెస్ ఓడిపోవటం ఎంత నిజమో ఎగ్జిట్ పోల్స్ కూడా ఓడిపోయాయి, ఖచ్చితంగా ఓడిపోయాయి. ఈ మధ్యనే బీజేపీ అబ్కా పా పార్ చార్ సౌ పార్ అని ఘోరంగా దానికి అనుకూలంగా మాట్లాడి దెబ్బతిన్న వాళ్ళందరూ కూడా మళ్ళీ ఇప్పుడు కూడా దెబ్బతిన్నారు. What is the pattern? ఎందుకు ఇలా జరుగుతుంది అంటే వీటి మీద మీరు మరీ టూ మచ్గా అతిగా ఆధారపడకండి. అలాగే మరీ గొప్పగా చెప్పకండి, మా ప్రయత్నం ఇది, మేము ఇలా అనుకుంటున్నాం చూద్దామని చెప్పండి అంతే. అలాగే ఓడిపో దెబ్బతిన్న తర్వాత కూడా ఇంకా సమర్థించుకోవడానికి పట్టుకు వేలాడడానికి ప్రయత్నించటం మరింత పొరపాటు. రాళ్ళు విసురుతాం, కొన్ని తగులుతాయి, కొన్ని తగలవు. రాజకీయ పార్టీలు కూడా ఎన్నో సర్వేలు ఎన్నో చేయించే కదా ఎన్నికల్లో చేస్తాయి, వాళ్ళు ఓడిపోతుంటారు కదా చాలాసార్లు. పార్టీలే ఓడిపోతే, స్టేక్స్ ఉన్న వాళ్ళే ఓడిపోతే మీరు ఏదో గట్టును కూర్చొని చేసిన వాళ్ళు ఎందుకు ఓడిపోకూడదు? ఇంకొకటి, ఎగ్జిట్ పోల్స్ అనేవి ఎగ్జాక్ట్గా ఉంటాయి, సర్వేలతో పోలిస్తానని ఇప్పుడు వర్తించదు. ఎందుకని ప్రతిదీ కూడా అంతకంతకు వాడుకో పెరిగే కొద్దీ దాని మీద ఇతర ప్రభావాలు పెరుగుతాయి, దుర్వినియోగం పెరుగుతుంది, దుష్ప్రభావాలు పెరుగుతాయి, ఒత్తిళ్ళు పెరుగుతాయి, స్వార్థం పెరుగుతుంది. మ్యాచ్ ఫిక్సింగ్లో క్రికెట్లోనే వస్తే అది ఆట నిజంగా. మ్యాచ్ ఫిక్సింగ్ క్రికెట్లోనే వస్తే వీటిలో రావని ఏముందండి? అందుకనే ఎగ్జిట్ పోల్స్ ఘోరంగా దెబ్బతినటం అన్నది ఈ ఎన్నికల్లో ఒక పెద్ద గుణపాఠం. దీని కారణాలు తెలుసుకోవడం ఒకటి, అలాగే అతిగా ఇంకా కాలజ్ఞానం చెప్తున్నాం అన్నట్టుగా కాదు, మేము ఒక సాధ్యం ఒక అవకాశాన్ని మనకే చెప్తున్నామని చెప్పడం రెండు. మూడోది, ఏ ఏదైతే మీకు అదేది పందానికి అనర్హని ఓ రెచ్చిపోయి మేము వేలు పోగొట్టుకున్నాం, లక్షలు పోగొట్టుకున్నాం అనేవాళ్ళు కొంచెం బుద్ధి కలిగి వ్యవహరించటం చివరిది.